Hi friends, welcome to my channel. ఈరోజు మనం కందిపొడి ఎలా చేయాలో నేర్చుకుందామా? మనం ఏ గ్లాస్తో కందిపప్పు తీసుకుంటామో అదే కొలత పెట్టుకోవాలి. దానికి అన్ని మిగతా ఇంగ్రీడియంట్స్ సగం సగం అన్నమాట. ముందుగా ఈ కందిపొడి నుంచి కందిపప్పు, పచ్చిపప్పు, పెసరపప్పు ఈ మూడు కలిపి పౌడర్ చేసుకొని కందిపొడిని తయారు చేసుకోవాలి. ముందుగా నేను ఒక డబ్బా సిమ్లో పెట్టుకొని చాలా ఓపికగా వేయించుకోవాలి. ఈ డబ్బాతో ఒక డబ్బా కందిపప్పు తీసుకున్నాను. సిమ్లో పెట్టుకొని చాలా ఓపికగా వేయించుకోవాలి. ఇది 8 నుంచి 10 నిమిషాల దాకా పడుతుంది ఈ వేయించుకోవటం. దోరగా హడావిడిగా వేయించేస్తే పైన నల్లబడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. చక్కగా లోపల నుంచి వేయించుకుంటే కమ్మటి వాసన వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. నిదానంగా వేయించుకోవాలి. ఇలా నిదానంగా ఓపికగా దోరగా వేయించుకోవాలి. ఈ గరిటె తిప్పడం ఆపామనుకోండి మాడిపోతాయి, స్మెల్ టేస్ట్ తేడా వచ్చేస్తుంది, స్మెల్ తేడా వస్తుంది. సో ఇది గరిటె ఇలా తిప్పుతూనే ఉండాలి. నిదానంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, వేగిన వాసన వస్తున్నాయి, కలర్ చేంజ్ అయింది. ఇంకా తీసేస్తున్నాను. ఏ కొలత పెట్టుకుని కందిపప్పు తీసుకుంటామో అదే దాంతో హాఫ్ పచ్చిపప్పు తీసుకోవాలి. ఏ గ్లాస్ అయినా సరే, గ్లాస్ కందిపప్పు అయితే అర గ్లాస్ పచ్చిపప్పు తీసుకోవాలి. వెనకట్లో పెద్ద పెద్ద ఫంక్షన్లలో కూడా పొద్దున పూట భోజనం హెవీగా ఉంటుందని సాయంత్రం పూట ఒక వేపుడు కూర, చారు, కందిపొడుము కంపల్సరీగా ఉండేది వెనకటి రోజుల్లో. ఇప్పుడు చాలామంది తగ్గించేస్తారు ఈ తాళ్ళు. గరిటె మాత్రం తిప్పడం ఆపామంటే మాడిపోతాయి, టేస్ట్ తేడా వస్తుంది. జాగ్రత్తగా ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. దోరగా వేగే వరకు ఉంచుకోవాలి. సిమ్లో నిదానంగా వేయించుకోవాలి ఓపికగా. చెప్పనా, ఇట్లా ఓపికగా గరిటె తిప్పుతూనే ఉండాలి. గరిటె తిప్పడం ఆపామంటే అవి మాడిపోతాయి, టేస్ట్ మారిపోతుంది. సో చాలా నిదానంగా
పచ్చిపప్పుని కూడా
8 నుంచి 10 నిమిషాలు పడుతుంది. పచ్చిపప్పు కొంచెం మందంగా ఉంటాయి కదా, ఎక్కువ టైం పడుతుంది.
ఇవి పలచటి పప్పు కదా, త్వరగా వేగిపోతాయి. నిదానంగా నీట్గా వేయించుకోవాలి. మొత్తం ఎంతసేపు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇందులోనే కాస్త జీలకర్ర వేసుకుంటున్నాను, సుమారుగా వేసుకుంటున్నాను. ఆ వేడికి ఈ జీలకర్ర కూడా వేగిపోతుంది అన్నమాట. మళ్ళీ కొంచెం సేపు ఆగాక దీంట్లో ఒక 20 నుంచి 25 వరకు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. వీటితో పాటు ఇవి కూడా వేయించేసుకుంటే సరిపోతుంది, త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇవి ఇలా గలగలలాడుతుంటే చాలు, వేగినట్టు అన్నమాట. అంతసేపు. ఇందులో కొంచెం ఇంగువ వేసుకుంటే బాగుంటుంది, కాస్త తడి ఏమీ లేకుండా మంచిది. ఒక్కసారి ఆ వేడి మీద అలా తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపోను ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా చల్లారాక మరబట్టేసుకుంటాయి. వెనకటి రోజుల్లో ఈ కందిపొడంలో ఉప్పు ఎండుకారం వేసుకునేవాళ్ళు. తర్వాత తర్వాత అది కొంతమంది కడుపులో మంట వస్తుందని చెప్పేసి అది మానేసి ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నారు అందరూ ఇప్పుడు. అంతేనమాట. కొంత మిక్సీ వేసేసుకొని మళ్ళీ చూపిస్తాను. అంతే. అంతేనండి, ఎంతో హెల్తీగా టేస్టీగా చేసుకునే పొడం కందిపొడం. కాస్త వేడి వేడి అన్నంలో ఈ పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.